రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో నూట అరవై ఒకటి గోవా మద్యం బాటిలను పట్టుకున్నట్లు ప్రొద్దుటూరు ఏఎస్పీ ప్రేరణ కుమార్ తెలిపారు ఎన్నికల్లో విధుల్లో భాగంగా చిన్నశెట్టిపల్లె వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ఇన్నోవా కార్లో ముగ్గురు వ్యక్తులు గోవా మద్యాన్ని తరలిస్తున్నట్లు గుర్తించామన్నారు కాటం వీరేంద్ర కొగటం షరీఫ్ వడ్ల రాగ చైతన్యలను అరెస్ట్ చేసి వాటిని స్వాధీనం చేసుకున్నట్లు ఏఎస్పీ వివరించారు అలాగే నిన్నటి రోజున బంగారు అంగళ్ల వీధిలో తనిఖీ చేస్తుండగా ఎలాంటి రసీదులు ఆధారాలు లేని ముప్పై ఐదు లక్షల నగదును సీజ్ చేసి తిరుపతి ఐటీ అధికారులకు స్వాధీనం చేసినట్లుగా ఏఎస్పీ తెలిపారు इन व्यू आफ कमिंग जनरल इलेक्शंस एंड असेंशन एंड ऐस पर ऑफ़ सुप्रीटेंडेंट ऑफ़ पुलिस सर इरोजू ऑन फोर जनवरी 2024 थर्टी अराउंड 3:30 पीएम प्रोदूर रूरल सी रेड्डी एंड प्रोदूर रूरल स्टेशन एस एस टू बी शिवप्रसा अलांग विदूर् रूरल पोल स्टेशन स्टाफ వాళ్ళు వెహికల్ చెకింగ్ చేస్తున్నారు చిన్న చిన్నసేటిపల్లి విలేజ్ క్రాస్ ఆన్ ప్రొద్దుటూరు జమ్మల్ మడుగు బైపాస్లో అక్కడ వైల్ వెహికల్ చెకింగ్ వాజ్ ఆన్ గోయింగ్ వాళ్ళు ఒక ఇన్నోవా వెహికల్ రిజిస్టర్డ్ నెంబర్ ఏపీ థర్టీ సెవెన్ సిహెచ్ డబల్ నైన్ వన్ నైన్ అదేలో మూడు పర్సన్స్ ముగ్గురు పర్సన్స్కి వాళ్ళు పట్టుకున్నారు సో అదేలో एवन कट्टम वीरेंद्र अलाू पर्सन कोगटम शरीफ एंड वडला वेंकट नाग चैतन्य आचारी वालमुगर दिवर इलीगली ट्रांसपोर्टिंग वन थर्टी थ्री बाॉटिल आफ् मैंशन हाउस से फिफ्टी एम एलच ट्वेंटी बाॉटल्स आफ् डी एसपी ब्लैक डीलक्स विस्की सी एम एल एंड बाटल्स आफ रिजर्व सैवन रेयर विस्की सी एम एल अलग वन सिक्टी वन लिखर बाटल बीन सीज्ड which were coming from the Goa state to Andhra Pradesh. So, uh, along with the accused A1 to A3, total 161 liquor bottles, plus one Innova car, registration number AP37CH9919 uh, have been seized from the accused at 3.30 p.m. on 14th 1, 2024 under the Panchanama and uh, case has been registered Against them, and the following will be uh, forwarded to the Honorable uh, Court for Judicial Remand.